Hi friends, welcome to Rishi creations. Friends, మరి నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లి మండలం పెద్దకార్పంల గ్రామంలో మరి సంక్రాంతి పండుగను పురస్కరించుకొని మరి ఈరోజు అఖిల భారత ఒంగోలు జాతి బండలాడు పోటీలను నిర్వహిస్తున్నారు.
తాండవం వాళ్ళు
మరి ఈరోజు వచ్చేసి న్యూ కేటగిరీ విభాగం అయితే పోటీలు ఉన్నాయి. మరి ఈ పోటీలకు ఉద్దేశించి మరి గౌరవ పెద్దలు, పెద్దకార్పంల కమిటీ సభ్యులు, నిర్వహణ మరియు గ్రామ పెద్దలు అందరూ మనకు అందుబాటులో ఉన్నారు.
వాడు మళ్ళీ బయటికి
ఈ పోటీలకు సంబంధించి మరి ఈ బహుమతులకు సంబంధించి వారి దగ్గర మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడికి రా అంటే నేను చెప్తాను.
చెప్పన్నా, మీ పేరు చెప్పి అన్న, చెప్పండి, మీ పేరు చెప్పు ఒకసారి.
చెప్పినా
నా పేరు నాగపూర్ విష్ణు, మాజీ నాగర్కర్నూల్ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్.
ఉమ్. ఉమ్.
ఇదే స్వగ్రామం మాది.
ఉమ్.
గత ఇరవై ఒక్క సంవత్సరాల నుండి పెద్దకార్పాముల గ్రామంలో రైతు సంక్రాంతి పండుగ సందర్భంగా రైతు సంబరాల్లో భాగంగా ఈ బండలాగుడ పోటీలను నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి ప్రతి సంవత్సరం అంటే ఎక్కువ సంవత్సరాలు మరి గౌరవ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారి ఆర్థిక సహకారంతోనే ఈ గ్రామంలో ఈ బండలాగుడు పోటీలను విజయవంతంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ సంవత్సరం కూడా మరి బండలాగుడు పోటీలకు ఆర్థిక దాత బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం వారి ఆర్థిక సహకారంతోనే ఈ గ్రామంలో చేపడతా ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని కూడా ఈరోజు జరిగేటువంటి బండలాగుడు పోటీలకు మరి మంత్రి గారు ఢిల్లీలో ఉన్నందున వారి కుమారుడైనటువంటి జూపల్లి అరుణ్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా, అదేవిధంగా మాజీ ఎంపీ ప్రతాప్ గౌడ్, మషమ కమిటీ చైర్మన్ శ్రీనివాసులు గారు, మాజీ జడ్పీసీ తాజా మాజీ జడ్పీసీ చంద్రయ్య గౌరమ్మ యాదవ్ గారు, మరి దండు నరసింహ గారు, మరి మా మాకు ఆదర్శమైనటువంటి చంద్రకల్ మరి బండలాగుడు పోటీల్లో పశుపోషకులైనటువంటి మాజీ ఎంపీపీ వెంకటేశ్వరరావు గారు, సాతాపూర్ సీనియర్ నాయకులు గోపాలరావు గారు, ఎంత కూడా మరి మా గ్రామంలో ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి గారు కానీ, సొంటేల ఫ్రెండ్షిప్ వాళ్ళు కానీ అందరం కానీ ఈ కార్యక్రమాన్ని దొండసీను మాజీ సర్పంచ్ కానీ, ప్రజెంట్ సర్పంచ్ అయిన మరి మరి ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి కానీ అందరం కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. దీన్ని అందరూ కూడా గ్రామ ప్రజలు మరి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా ఇంకా ఇంకా వచ్చేది ఉన్నది కనుక అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సంక్రాంతి పండుగ సందర్భంగా దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాలు ఈ ఈ సంవత్సరంతో పాటు ఇరవై ఒక సంవత్సరాలుగా నిర్విరామంగా ఈ బండలాగుడు కార్యక్రమాన్ని పెద్ద కార్యక్రమంలో గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికీ ఎలాంటి అవకతవకలు లేకుండా అందరి గ్రామ పెద్దలు ప్రతి ఒక్క పార్టీ కాకుండా అన్ని పార్టీల సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తున్నాం. దీనికి ఎక్కువ శాతం జూపల్లి కృష్ణారావు గారు మంత్రి గారు సహాయ సహకారాలు ఎక్కువ శాతం ఉన్నది. అదేవిధంగా గ్రామ పెద్దల సహకారం, మండల లీడర్ల సహకారం కూడా ఉన్నది కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇన్ని సంవత్సరాలు కొనసాగిస్తున్నాం. మా ఫ్రెండ్స్ యువజన సంఘం సభ్యులు కూడా పూర్తి సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమాన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొనసాగిస్తున్నాం.
ఏ పోరా మధు.
అదేవిధంగా మా గ్రామంలో కూడా మనకు పోలీస్ శాఖ వారు కూడా పూర్తి సహాయ సహకారాలు ఇస్తున్నారు. ఇంకోటి, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినందుకు గ్రామ ప్రజలకు ఇంకా ఇతర గ్రామస్తులకు కూడా పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సార్ వస్తుంది.
అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మున్ముందు సాగించడానికి అందరి పెద్దలు గ్రామ గ్రామస్తుల సహాయ సహకారాలు ఉండాలని ఆశిస్తూ తెలియజేసుకుంటున్నాం.
సార్ వచ్చింది. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి నాకు జూపల్లి అరుణ్ కుమార్ గారు కూడా రావడం జరిగింది. పోటీలు ప్రారంభమవుతున్నాయి ఇక. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.